కాకినాడ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు రెండు నెలల నుండి బిల్లులు వేతనాలు పెండింగ్ ఉన్నాయని వెంటనే చెల్లించాలని మరియు కంజెంటెండ్ వర్కర్లు ఆరు నెలల నుండి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి ఇవ్వాలని కోరుతూ ఈరోజు జిల్లా కలెక్టర్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజన పథక కార్మికులు సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్లా ఈశ్వరి, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి చంద్రమల్ల పద్మ సందర్భంగా మాట్లాడుతూ ఇరవై మూడేళ్లుగా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందన్నారు. పాఠశాలలకు వచ్చే పిల్లల సంఖ్యను పెంచుకోవడం కోసం ఈ పథకాన్ని అమలు చేస్తుందని, విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించడం కోసం మెనూ ఛార్జీలు పెంచి గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేసి ఈ పథకాన్ని అభివృద్ధి చేయాలని, అంతేకాని పేర్లు గొప్పగా పెట్టి పథకం అభివృద్ధి కోసం నిధులను విడుదల చేయడం, వర్కర్లకు జీతాలు ఇవ్వకుండా ప్రజా సంక్షేమం గాలికి వదిలేశారన్నారు. పక్క నిత్యావసర సరుకులు ధరలు ఆకాశాన్ని అంటున్నాయని అన్నారు. నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే పాఠశాలల్లో మెనూ ఛార్జీలు పెంచకుండా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే.
మాత దగ్గర తిరిగి మాత.
మిల్ వర్కర్లు అండి. నా పేరు కరక సుబ్బలక్ష్మి. అయితే మాకు సెప్టెంబర్ నెల కానీ అక్టోబర్ నెల కానీ ఇప్పుడు మళ్ళీ నవంబర్ మూడు నెలలు పెట్టి కూడా కుకింగ్ కాస్ట్ లేదు, కనీస వేతనం ఇవ్వలేదు. మేము గత ప్రభుత్వంలో అయితే కనుక ఏ నెల కానీ నెల కనీసం పడి పదిహేను ఇరవై తారీఖు కన్నా, కానీ ఈ నెలలో మాత్రం అసలు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నవంబర్ ఇప్పుడు వరకు కూడా ఎలాంటి బడ్జెట్ పడలేదు. మేము అందరం కూడా అప్పులు చేసి తెచ్చి పెడుతున్నామండి. ఇప్పుడు వరకు చేస్తారు కానీ ఇప్పుడైతే ఇంకా మేము వంట చేయలేమని చెప్తున్నారు. ఈ కలెక్టర్ల దృష్టిలో పెట్టుకోవాలా, ప్రధానంగా విద్యాశాఖ మంత్రి గారు దృష్టిలో పెట్టుకొని మాకు వెంటనే వేతనాలు జీతాలు పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా విడుదల చేయాలా. గ్యాస్ కూడా ప్రభుత్వం ఇవ్వాలి. ఆ గ్యాస్ మా నుంచి తెస్తుంటే ఓటీపీ వస్తే చెప్పమంటున్నారు.
అటువంటి అబ్జెక్షన్ లేకుండా స్కూళ్ళకి సంబంధించి మాత్రం గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలని కోరుతున్నాం. అలాగే మాకు యూనిఫామ్ ఇవ్వాలి, అలాగే మాకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కనీస వేతనం ఈ రోజున మాకు అమలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర mid day meal workers, contingent వర్కర్లు, స్కూలు నైట్ వాచ్మెన్లు కూడా ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు. నైట్ వాచ్మెన్లకి తొమ్మిది నెలలుగా ఒక్క రూపాయి జీతం ఇవ్వలేదు. వారి కుటుంబాన్ని ఏ రకంగా పోషించుకుంటున్నారు అనుకుంటున్నారో మాకైతే తెలియట్లేదు. ప్రజాప్రతినిధులకి ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి అన్ని రకాల వేతనాలు అన్నీ వచ్చేస్తాయి, బిల్లులు అన్నీ వచ్చేస్తాయి. మరి వాచ్మెన్ల కుటుంబాన్ని పోషించుకోవడం కోసం జీతం ఇవ్వాలని కూడా తెలియట్లేదా అని ప్రభు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే మిడ్ డే మీల్ వర్కర్స్ ఉన్నారంటే వారికి బిల్లులు కానీ వేతనాలు కానీ రెండు నెలల నుంచి ఇవ్వలేదు. మరి ఏ రకంగా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు వాళ్ళు? వాళ్ళు పుస్తులు తాకట్టు పెట్టి పిల్లలకి స్కూల్లో భోజనాలు వండి వండి వడ్డిస్తూ ఉన్నారు. మరి అప్పుల పాలు అయిపోతూ ఉన్నారు. ప్రభుత్వం మరి ఏం చేస్తూ ఉంది? మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తామని మైకుల ముందు కూర్చుని చెప్పడం కాదు, వర్కర్ల జీతాలు వెంటనే ప్రతి నెల ఐదో తారీఖు లోపు ఇవ్వాలని కొంత ప్రభుత్వానికి ఉండాలి. ఇవ్వకుండా మహిళల్ని మేము అభివృద్ధి చేసేస్తామని గొప్పలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, స్కూల్ కంజెంటెంట్ వర్కర్లు ఉన్నారని అంటే వాళ్ళకే గత ఎనిమిది నెలల నుంచి కూడా వేతనాలు లేవు. వాళ్ళు ఏ రకంగా కుటుంబాన్ని పోషించుకుంటారు? స్కూల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా స్కూల్లో ఉంటున్నారు. స్కూల్లో ఉంటే వీళ్ళు మరో పని చేయడానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వర్కర్లుగా గుర్తించాలి, అందరికీ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి ఏవైతే వస్తాయో అవన్నీ కూడా ఇవ్వాలి. అదే రకంగా మిడ్ డే మీల్ వర్కర్లు, కంజెంటెంట్ వర్కర్లు, నైట్ వాచ్మెన్లందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి, యూనిఫామ్ ఇవ్వాలి, అలాగే వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలి. మరొకటి ఏంటంటే అక్రమంగా స్కూల్ కమిటీ చైర్మన్ ద్వారా మొత్తం వర్కర్లనే, కంజెంటెంట్ వర్కర్లేంటి, మిడ్ డే మీల్ వర్కర్లేంటి, నైట్ వాచ్మెన్లేంటి అక్రమంగా తొలగిస్తూ ఉన్నారు. రాజకీయ వేధింపులు వెంటనే ఆపాలి, అక్రమ తొలగింపులు వెంటనే ఆపాలి. రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Medical leave.